షుగరు రాకుండా ఉండడానికి వచ్చిన తర్వాత తీసుకునే నియమాలు ఏంటి? వైట్ ఏదైతే పాలిష్ రైస్ sugar కంటెంట్ ఉన్న రైస్ ఏదైతే ఉందో దాన్ని 100% దాన్ని కంప్లీట్ తగ్గించాలి. టీలో, పాలల్లో, ఎందులో అయినా కానీ షుగర్ కంప్లీట్ అవాయిడ్ చేయాలి. బయట ఫుడ్ ఏవి, రోడ్ సైడ్ ఫుడ్స్ ఏవి కూడా తీసుకోవడం అనేది తగ్గించాలి. ఇవన్నీ తగ్గించి పోను ఒక 1.5 కిలోమీటర్, రాను ఒక 1.5 కిలోమీటర్, అంటే 3 కిలోమీటర్స్ మనం డైలీ ఎక్సర్సైజ్ చేయగలిగితే, కాబట్టి 100% ఇది పాటించండి. ఈ ఫుడ్ ఏమేమి తీసుకోవాలి మార్నింగ్ అవర్స్లో? BV9TELUGU ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనము షుగర్ గురించి, షుగరు దాని ఆహార నియమాలు ఏంటి, వాటి గురించి మనం తెలుసుకుందాం. ఇంతకుముందు షుగర్ ఎందుకు వస్తుంది ఈ గత ఎపిసోడ్లో మనం చెప్పుకోవడం జరిగింది. మరి ఇప్పుడు దాని నియమాలు, ఆహార నియమాలు ఏంటి, వాటి నియమాలు ఎలా పాటించాలి, వాటి గురించి మనం క్లుప్తంగా చెప్పుకుందాం ఈరోజు ఈ ఎపిసోడ్లో. కాబట్టి ఆ గత ఎపిసోడు, ఈ ఎపిసోడు దయచేసి ప్రేక్షకులే కావచ్చు, మన అభిమానులే కావచ్చు, ఎవరైనా కానీ దీన్ని మీరు పాటిస్తారని 100% నేను నమ్ముతున్నాను. కాబట్టి షుగరు రాకుండా ఉండడానికి వచ్చిన తర్వాత తీసుకునే నియమాలు ఏంటి, ఆహారం తీసుకునే పద్ధతి, మనము షుగర్ రాకుండా ఉండడానికి షుగర్ వచ్చిన తర్వాత తీసుకునే నియమాలు డెఫినెట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తగ్గించాల్సిన ఫుడ్ రైస్. వైట్ ఏదైతే పాలిష్ రైస్ sugar కంటెంట్ ఉన్న రైస్ ఏదైతే ఉందో దాన్ని 100% దాన్ని కంప్లీట్ తగ్గించాలి షుగర్ ఉన్న పేషెంట్. అదే కాకుండా టీలో, పాలల్లో, ఎందులో అయినా కానీ షుగర్ కంప్లీట్ అవాయిడ్ చేయాలి. అదే కాకుండా స్వీట్స్ కంప్లీట్ అవాయిడ్ చేయాలి. తర్వాత బిర్యానీసే కావచ్చు, తర్వాత మన ఇంకా జంక్ ఫుడ్సే కావచ్చు, బయట ఫుడ్ ఏవి, రోడ్ సైడ్ ఫుడ్స్ ఏవి కూడా తీసుకోవడం అనేది తగ్గించాలి. ఇవన్నీ తగ్గించి మనం వ్యాయామం compulsory, walking, jogging, at least పోను ఒక 1.5 కిలోమీటర్, రాను ఒక 1.5 కిలోమీటర్, అంటే 3 కిలోమీటర్స్ మనం డైలీ ఎక్సర్సైజ్ చేయగలిగితే మన బాడీలో ఈ బ్లడ్ సర్క్యులేట్ ఏదైతే అయ్యి ప్రతి ఆర్గాన్కి మంచిగా స్ప్లిట్ అయిపోతుంది కాబట్టి ఈ ఎస్పెషల్లీ ప్యాంక్రియాకి బ్లడ్ సర్క్యులేషన్ సప్లై బాగా అవుతుంది కాబట్టి అక్కడ ఇన్సులిన్ పద్ధతి, ఇన్సులిన్ స్ప్లిట్ చేసే ఇన్సులిన్ అది బాగా పనిచేస్తుంటుంది కాబట్టి షుగర్ కంటెంట్ను తగ్గించే అవకాశం ఉంటుంది, షుగర్ లెవెల్స్ని తగ్గించే అవకాశం ఉంటుంది. కాబట్టి మన ఈ ఆహార నియమాలను డెఫినెట్గా పాటించుకుంటూ ఎక్సర్సైజ్ చేసుకుంటూ చేస్తే 100% ఇది పాటించండి. ఈ ఫుడ్ ఏమేమి తీసుకోవాలి? మార్నింగ్ అవర్స్లో రాగి జావా, అది మంచి ఎనర్జీ ఇస్తుంది, మీకు స్టెమినా ఇస్తుంది, మెటబాలిజాన్ని పెంచుతుంది, న్యూట్రిషన్స్ని పెంచుతుంది. అది కంపల్సరీ మార్నింగ్ అవర్స్లో తీసుకోండి. అదే కాకుండా షుగర్లెస్ fruits, ఎనీ fruits తీసుకోవచ్చు. షుగర్లెస్ ఎనీ fruits తీసుకోవచ్చు. కొన్ని షుగర్లెస్సెస్ ఉన్నాయి, ఇప్పుడు అందులో సపోటా ఫుల్ షుగర్ ఉంటుంది, అది తగ్గించాలి. తర్వాత యాపిల్ ఉంటుంది, అందులో కొద్దిగా షుగర్, అందులో షుగర్లెస్ ఉన్నాయి, విత్ షుగర్ ఉన్నాయి, అవి కూడా చూసుకోండి. అదే కాకుండా తర్వాత ఈ నారింజ ఇలాంటి అన్ని షుగర్లెస్ ఏవేవి ఉన్నాయి, షుగర్లెస్ ఉన్నాయి చాలా ఉన్నాయి కాబట్టి అవి తీసుకోగలిగితే బాగుంటుంది. అదే కాకుండా మధ్యాహ్నం అవర్స్లో, మార్నింగ్ అవర్స్లో 7 to 8 just idli, అది కూడా రాగి ఇడ్లీ, లేకపోతే రాగి జావా, లేకపోతే రాగి సంగటి, అదే కాకుండా జొన్న రొట్టె, ఈ రాగి రొట్టె ఇలాంటివి తీసుకోగలిగితే మీకు మెటబాలిజం పెంచుతుంది, ఇమ్యూనిటీ సిస్టమ్ పెంచుతుంది, శక్తిని పెంచే అవకాశం వాటిలలో ఉన్నది కాబట్టి అది. మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 వరకు డెఫినెట్గా రైస్ తీసుకోవాలి. అది కూడా ఒక కప్పు రైస్, దగ్గర దగ్గర ఒక మీకు 3-4 టైమ్స్ హెవీగా ఉన్నటువంటి కర్రీస్, ఒక 2-3 కర్రీస్ ఏవైనా కర్రీస్ డెఫినెట్గా తీసుకోవాలి. కర్రీస్ ఎక్కువ తీసుకోవాలి, రైస్ తక్కువ తీసుకోవాలి. ఆ రైస్ కూడా వైట్ పాలిష్డ్ రైస్ కంప్లీట్ బంద్ చేయండి. ఓన్లీ బ్రౌన్ రైస్ లేదంటే రెడ్ రైస్, వీటిలలో మీకు షుగర్ కంటెంట్ తక్కువ ఉంటుంది, ప్లస్ ఎనర్జీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ రైస్ తీసుకోండి. ప్లస్ మళ్ళీ 4 to 5 మధ్యలో sugar less biscuits, any biscuits ఏదైనా షుగర్లెస్ బిస్కెట్స్ ఉంటాయి తీసుకోవచ్చు. ప్లస్ 9 7 to 8 మధ్యలో జస్ట్ ఒక 2 జొన్న రొట్టె కావచ్చు, రాగి రొట్టె కావచ్చు, గోధుమ రొట్టె కావచ్చు, వితౌట్ ఆయిల్తోని తీసుకోగలిగితే మీకు దాని నుంచి నైట్ అవర్స్లోనే ఎక్కువ షుగర్ జనరేట్ అవుతుంది కాబట్టి తెల్లారికల్లా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు నైట్ కంప్లీట్ ఈ రైస్ని అవాయిడ్ చేయండి. 100% అవాయిడ్ చేయాల్సిందే, చేయాలి కూడా షుగర్ ఉన్న వాళ్ళు. అది చేయగలిగితే మీకు డెఫినెట్గా షుగర్ అనేది కంట్రోల్లో ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నది. తర్వాత ఈ ప్రతి ఒక్కరు కూడా షుగర్కు ముందు టాబ్లెట్స్ ఎవరైతే వేసుకుంటారో గ్లైసిఫైజే కావచ్చు, లేకపోతే ఎక్సెట్రా ఎక్సెట్రా కావచ్చు, ఇది ఆ డోసెస్ని బట్టి వేసుకుంటారు కాబట్టి before 10 minutes before, 10 to 15 minutes before మీరు తింటారు అనంగా ట్యాబ్లెట్ వేసేసుకొని వెంటనే తినాలి. చాలామంది ఏం చేస్తారు తెలియక ఒక్కొక్కసారి తిన్న తర్వాత వెంటనే వేసుకుంటారు, అప్పుడు అది వాళ్ళకి అట్లా ఏమి ఫాయిదా ఉండదు. తినే ముందు వేసుకుంటే షుగర్ లెవెల్ తగ్గుతుంది కాబట్టి మీరు తింటారు కాబట్టి మళ్ళీ దాన్ని మీకు లెవెల్గా పెంచే ఛాన్సెస్ ఉంటుంది. ప్రతి ఒక్కరు ఇలా పాటించండి. అలా ఎర్లీగా మార్నింగ్ 5 o'clock లేవండి, 5 to 6 exercise పెట్టుకోండి. తర్వాత 7 o'clock ఇంటి పట్టున మీరు ఇవన్నీ చేసుకున్న తర్వాత మీరు ఈ ఇడ్లీ కావచ్చు, రాగి జావ కావచ్చు, ఆ తర్వాత జొన్న రొట్టె, ఎనీ ఏదన్నా కర్రీస్ ఎక్కువ తీసుకొని ఇది చేయగలిగితే 100% మీకు తగ్గుముఖం పడుతుంది, కంట్రోల్ ఉంటుంది షుగరు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ప్లస్ ఈ ప్యాంక్రియా కూడా బాగా పనిచేస్తుంది. ఇది ఎప్పుడైతే పనిచేయడం స్టార్ట్ అవుతుందో మన షుగర్ లెవెల్ ఆటోమేటిక్గా కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి దీని గురించి పెద్ద భయపడాల్సిందే అపోహ ఏమి కాదు. మీరు తీసుకున్న దినచర్యలలో అన్నీ చేయగలిగితే డెఫినెట్గా తగ్గే అవకాశం ఉన్నది. కాబట్టి మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు మరి ఈ V9 Telugu ప్రేక్షకులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు చిన్నపిల్లలలో డైట్ ఏ రకంగా ఇవ్వాలి, తల్లి ఏ ఏ యోగక్షేమాలు తెలుసుకోవాలి, వాటి గురించి మనం ఈరోజు ఈ V9 Telugu ప్రేక్షకులకి కోసము ఈరోజు ఈ ఎపిసోడ్ మనం చేయడం జరుగుతుంది. చిన్నపిల్లలలో కామన్గా తల్లిపాలు అంటే ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాల వరకు తల్లిపాల మీదనే ఎక్కువగా ఉంటారు. కానీ వాళ్ళకు ప్రాపర్గా మనం ఫుడ్ ఏ టైంలో ఏ స్టేజ్లో స్టార్ట్ చేయొచ్చో మనం తెలుసుకుందాము. ఇలా గుజ్జుగా అందులో కందిపప్పు కానీ రైస్లో ఉడకబెట్టేసి మెత్తగా చేసేసి దాన్ని గుజ్జులాగా చేసి సిర్లాక్ లాగా చేసి చిన్నపిల్లల్లో మనం తినపెట్టగలిగితే అది మంచి బలంగా ఉంటుంది వాళ్ళకు. తర్వాత ఈ మొక్కజొన్న.